Hi everyone, welcome to my channel. నేను మీ మౌనికా జయరామ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే అనంతపూర్లో first day in my life vlog అనమాట. సో అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ మీ కామెంట్స్ కూడా నాకు షేర్ చేయండి, మీకు ఎలా అనిపించింది వీడియో అనేది. ఈ వీడియో కనుక కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో నేను వీడియో ఇలా పెడితే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంట్రో ఇచ్చే టైం కూడా ఉండలేదు. స్టార్ట్ చేసేటప్పుడు మార్నింగే హడావిడిగా లేచి ఇంకా డే అయితే స్టార్ట్ చేసేసాను. అందుకే ఇంకా ఇంట్రో ఏమి ఇవ్వలేదు. సో జస్ట్ వాయిస్ ఓవర్లో ఇస్తున్నాను ఇంట్రో. ఇంకా మార్నింగ్ మా రొటీన్ అయితే చేంజ్ అయిందనమాట. అంటే న్యూ ఇయర్ రెజల్యూషన్స్ అంటారు కదా, అలా రెజల్యూషన్ అయితే పెట్టుకున్నాము. కానీ అది న్యూ ఇయర్ నుంచి అయితే స్టార్ట్ అవ్వలేదులేండి, కొంచెం డిలేగానే స్టార్ట్ అయింది మా రొటీన్. అంటే ఇంకా అనంతపూర్ వచ్చినప్పటి నుంచి చాలా బిజీ అయిపోయినాం అనమాట. ఇంకా ఫంక్షన్స్ ఇప్పుడు దగ్గరలోనే ఉన్నాం కదా నేటివ్ ప్లేస్కి అంతా. సో చాలా ఫంక్షన్స్, మ్యారేజెస్ ఇలా మీద మీద వస్తూనే ఉన్నాయి. లేకుంటే మేము అంటే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామని వ్లాగ్ పెట్టాయి కదా, సో అలా వెళ్ళడం కానీ అలా జరుగుతూ ఉందన్నమాట. ఇంకా పండక్కి వెళ్ళాము ఇంటికి. సో అలా తిరగడం తిరగడం ఎక్కువ అయిపోయింది అనమాట. అసలు ఇంట్లో ఎక్కువ ఉండట్లేదు. దానివల్లే ఒక రొటీన్ అనేది కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా మళ్ళీ మధ్యలో కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం అలా జరిగింది. అందుకని అస్సలు రొటీన్ అనేది సెట్ అవ్వట్లేదు. ఇంకా ఇప్పుడు ఓకే, కొంచెం రొటీన్ సెట్ అయింది. ఎందుకంటే లాస్ట్ వీక్ అంతా ఆఫీస్ పని మీద జే అయితే బెంగళూరు వెళ్ళినాడు. అప్పుడు అత్తమ్మ వచ్చిందనమాట 4 డేస్. ఇంకా ఆ గ్యాప్లో కొంచెం అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరున్నా అంటే ఎవరైనా ఉంటే కొంచెం రొటీన్ అనేది సెట్ అయిపోతుంది కదా. సో అలా అయ్యిందని అనుకోవచ్చు. అత్తమ్మ వచ్చారు. ఇంకా అప్పటి నుంచి కొంచెం ఖుషి కూడా కొంచెం అంటే ఖుషి ఎంగేజ్ అవుతుంది అనమాట అత్తమ్మతో. నేను వర్క్ చేసుకుంటున్నప్పుడు అత్తమ్మ చూసుకునేది, వంట చేసేటప్పుడు అప్పుడంతా చూసుకునేది కాబట్టి. సో తను కూడా ఈవినింగ్ పడుకోవడం మానేసింది అక్కడ. అంటే మాకేంటంటే మాకు టైం దొరక్క, అంటే వర్క్ గ్యాప్లో టైం దొరక్క తను పడుకోబెట్టడానికి, తను అంటే ఎప్పుడు తను పడుకుంటుందా అనే వెయిట్ చేసేవాళ్ళము. సో దానివల్ల తనకి ఈవినింగ్ బాగా నిద్ర వచ్చేసేది, పడుకునేసేది తను స్నానం అవ్వగానే. దానివల్ల నైట్ లేట్ అయిపోయేది అనమాట. 1 o'clock 2 o'clock అలా అయిపోయేది. దానివల్ల మా రొటీన్ అంతా కూడా ఫుల్ మెస్సీ మెస్సీ అయిపోయేది. కానీ ఇంకా మొన్న అత్తమ్మ రావడం వల్ల ఏంటంటే ఇంకా అత్తమ్మతో ఎంగేజ్ అవుతూ కొంచెం ఈవినింగ్ స్లీప్ తగ్గించేసింది చాలా వరకు. సో దానివల్ల నైట్ తొందరగా పడుకునేస్తుంది. ఇంకా 4-5 డేస్ అత్తమ్మ ఉండింది. ఇంకా 4-5 డేస్లో మొత్తం తన రొటీనే చేంజ్ చేసేసుకుంది. దానివల్ల మా రొటీన్ కూడా ఫుల్ సెట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మార్నింగ్ 7, 7:30 లోపు లేచేస్తాము. ఇంకా మళ్ళీ నైట్ కూడా మ్యాక్స్ అంటే 10:30 లోపల పడుకుంటున్నాము. చాలా హ్యాపీగా ఉంది నాకైతే ఇప్పుడు. అంటే పనులన్నీ కూడా టైంకి జరుగుతున్నాయి కాబట్టి నాకు చాలా ప్రశాంతంగా ఉంది. లేదంటే అసలు టైంకి ఏదైనా జరగలేదు అంటే చాలా మెస్సీగా అసలు ఆ రోజు అంతా డిస్టర్బ్డ్గా ఉంటుండే. ఇంకా పొద్దున లేస్తేనే ఫస్ట్ స్వీపింగ్, మాపింగ్ ఇదంతా కంప్లీట్ చేసేస్తాను. అలాగే సామాన్లు ఇవన్నీ వాష్ చేసుకోవడం ఇవన్నీ కూడా చేసేస్తాను అనమాట. సో డే ఇంకా ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేసానంటే ఇంకా తర్వాత తిన్నాక బాగా బద్దకిచ్చేస్తున్నాను, అసలు కుదరట్లేదు. ఇంకా ఆఫీస్ వర్క్ ఏదైనా ఉంటే అక్కడికి వెళ్ళిపోవడం అలా అయిపోతుంది. ఇంకా అందులోనూ పాప పెద్దగా అయింది కాబట్టి ఇంకా చెత్త అంతా అలానే ఉంది ఇంట్లో అంటే ఏది పడితే అది తీసేసుకోవడం, నోట్లో పెట్టుకోవడం అలా అంతా చేస్తుంది అనమాట.
ఇంకా అందులోనూ నడక వచ్చేసింది తనకి. ఇంకా బయటికి వెళ్ళాలనడము, చెత్త ఏది ఉంటే దాంతో ఆడుకోవడం అలా అంతా చేస్తుంది. సో అందుకని చెప్పి ఇంకా ఆల్మోస్ట్ క్లీన్గా పెట్టుకోవడానికే ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ క్లీన్ చేసేది ఏమి ఉండదు. మార్నింగ్ నేను స్వీప్ చేశానంటే మళ్ళీ ఈవినింగే నేను, అంటే పదే పదే కూడా అలాగా కసువు కూడా నూకకూడదు అంటారు ఇంట్లో. అంటే ఇంట్లో ఉన్న లక్ష్మి బయటికి వెళ్ళిపోతుంది అనేదో అంటారనమాట సంథింగ్. సో అది మేము నమ్మకపోయినా పాటించాలి కాబట్టి సో అదైతే నేను నమ్ముతాను. అందుకనే ఎక్కువ సార్లు అలా అంటే ఊరికే చెత్త చేసేయడం మళ్ళీ కసు నూక్కుంటడం అలా అయితే చెయ్యను. ఇంకా 2 times morning and evening అంతే అనమాట. ఇంకా అందుకే మార్నింగే చేసేసానంటే మళ్ళీ నాకు ఈవినింగ్ ఓకే, మార్నింగ్ ఎప్పుడో చేసాను కాబట్టి ఈవినింగ్ చేయడంలో ఓకే అని అనిపిస్తుంది. ఇంకా అంతా అయిపోయాక చేసుకుంటా అంటే ఇంకొద్దిసేపటికే ఈవినింగ్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. అబ్బా ఇందాకే కదా నూకాను మళ్ళీ నూకాలని అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ ఆ పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. సో ఇంకా ఖుషి కొన్నిసార్లు లేచి ఉంటుంది, కొన్నిసార్లు పడుకోయి ఉంటుంది. అంటే తనకి ఇష్టం వచ్చినప్పుడు లేస్తుంది లేండి ఈ మధ్య. అంటే ఆల్మోస్ట్ 8 లోపు అయితే ఖచ్చితంగా లేస్తుంది. నేను ఆ లోపే పనులు ఫినిష్ చేసుకోవడానికే చూస్తాను మ్యాక్సిమమ్. అంటే నేను అలారం ఇలాంటివి అయితే ఏం అంటే యూస్ చేయను అనమాట, పెట్టుకోవడం అలా ఏం చేయను. అంటే 7 o'clock మెలకు రావాలంటే ఖచ్చితంగా 7 o'clock మెలకు వస్తుంది. అది ఎలాగో నాకు కూడా తెలియదు. ఇంకా చాలాసార్లు ట్రై చేసా అలాగా. ఇంకా అలారం పెడితేనే అలారం ఆఫ్ చేసి పడుకునే అలవాటు వస్తుంది. కానీ ఇలా అంటే ఈ టైంకి లేవాలి అని అనుకుంటే మాత్రం కరెక్ట్గా లేస్తున్నాను అనమాట. అందుకే ఇంకా అలారం అయితే ఏం పెట్టుకోను నేను. ఇంకా ఎర్లీగా ఏదైనా లేచేది ఉంది, ఎక్కడికైనా వెళ్ళేది ఉంది, 3 o'clock 4 o'clock అలా లేయాలి అంటే మాత్రమే అలారం యూస్ చేస్తాను అనమాట. సో ఇంకా 7 o'clock 7:15 అలా ఒక్కొక్కసారి అట్లా ఎక్కువ తక్కువ అవుతుంది అనమాట. మ్యాక్సిమం అయితే 7:30 ఖచ్చితంగా మెలకు వస్తుంది. ఆ లోపు లేచి నా పనులన్నీ తొందరగా ఫినిష్ చేసేసుకుంటాను ఖుషి లేచే లోపు. ఇంకా ఈరోజు అయితే ఖుషి ఎందుకో చాలా ఎర్లీగా లేచేసింది. పడుకోవడం కూడా లేట్గానే పడుకుంది. ఎందుకంటే మేము లాస్ట్ నైటే వచ్చామన్నమాట, ఊరెళ్ళి వచ్చాము. అత్తమ్మ వచ్చిందని చెప్పా కదా, సో అత్తమ్మని ఇంకా డ్రాప్ చేసినట్టు ఉంటుంది, అలాగే వీకెండ్ కూడా అని చెప్పేసి అక్కడే ఉండినాం అనమాట వీకెండ్. యాక్చువల్గా ఇది మండే వ్లాగ్ అనమాట. సో మేము సాటర్డే వెళ్ళాం. జే బెంగళూరు నుంచి ఫ్రైడే నైట్ వచ్చాడు. ఇంకా సాటర్డే కొంచెం పని ఉంది అని చెప్పేసి జే ఊరు వెళ్తా అంటే ఇంకా మేము కూడా వస్తాంలే అని చెప్పేసి ఇంకా అత్తమ్మ నేను కూడా వెళ్ళాము. అలాగే అత్తమ్మ ఇంకా డ్రాప్ చేసినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్ళాము. సో అలా అత్తమ్మని డ్రాప్ చేసి సండే నైట్ వచ్చామన్నమాట. మళ్ళీ మేము సండే 10కి ఏమో బయలుదేరాము, అక్కడ 11కి వచ్చినాము ఇక్కడికి. ఇంకా నైట్ కూడా లేట్ అయింది తను పడుకోవడానికి. వచ్చాక మళ్ళీ కొంచెం సెటిల్ డౌన్ అయ్యి అలా 11:30 అలా అయింది పడుకోవడానికి. అయినా కూడా తొందరగానే లేచింది. మరి సరేలే లేయని అని అనుకున్నాను, ఎందుకంటే కరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయి నేను వర్క్కి అంటే వర్క్ స్టార్ట్ చేసేటప్పటికి తను పడుకునేస్తుంది కరెక్ట్ టైంకి. అందుకని చెప్పి లేచినా పర్లేదులే తొందరగా పడుకుంటుంది అని చెప్పేసి ఇంకా అలాగే కూర్చోబెట్టాను అనమాట. కూర్చోబెట్టి సాంగ్స్ అలా ఏమైనా టీవీలో పెడితే అవి చూసుకుంటూ అలా కూర్చుంటుంది పొద్దున. అంటే పెద్దగా అల్లరి అంటే యాక్టివ్గా ఉండదు మార్నింగ్, కొంచెం సెటిల్ డౌన్ అవ్వడానికి టైం పడుతుంది. ఆ గ్యాప్లో నేను చేసేసుకున్న పనులన్నీ కూడా. అసలు ఈ మధ్య ఎట్లా అంటే అది మాప్ చేసేటప్పుడు బకెట్ ఉంటుంది కదా, అది ఎక్కడున్నా సరే దాంట్లో వచ్చి దాంతో ఆడుకోవాలంటది వాటర్తోన.
అంటే అందులో ఫినాల్ అదంతా వేసింటాం కాబట్టి నాకు చాలా భయం దాంట్లో చేయి పెట్టి ఆడుతుందేమో అని చెప్పేసి. ఇంకా అది బకెట్ ఎక్కడున్నా దాన్ని బతకనియదు, అది ఎక్కడుంటే అక్కడికి వచ్చేస్తుంది నడుచుకుంటూ. ఇంకా అందుకే మాపింగ్ మాత్రం తన్ని చాలా అలర్ట్గా ఉండాలి. నేను మా బండ్లు తుడిచేటప్పుడు తను ఒక చోట కూర్చోబెట్టి నేను తుడుస్తూ ఉంటాను అనమాట. ఇంకా అలా మార్నింగ్ అయితే అన్ని పనులు కంప్లీట్ అయ్యాక ఇంకా చపాతీ చేద్దామని చెప్పేసి చేస్తూ ఉన్నాను. అంటే అత్తమ్మ ఉన్నప్పుడు ఆ చిక్కుడుకాయలు అనేవి తెచ్చిన్నాము అండ్ అదంతా కూడా ఒలిచేసి వాష్ చేసి రెడీగా పెట్టుకున్నాము వండుకుందామని చెప్పి. కానీ చాలా ఉన్నాయి, ఇద్దరికీ అయిపోవులే, జే వచ్చాక చేసుకుందామని చెప్పేసి అలానే పెట్టేసిన్నాము. చూస్తే జే వచ్చిన నెక్స్ట్ మార్నింగే మేము ఊరు వెళ్ళిపోయాము. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కూడా బయట తిని వెళ్ళిపోయాం అనమాట. టైం అవుతుంది, జే బయట పని ఉందని చెప్పా కదా ఊర్లో, సో తనకి టైం అవుతుంది అంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా బయటే చేసి వెళ్ళిపోయినాము. అందుకని అవి అలానే చిక్కుడుకాయలు మిగిలిపోయి ఉంటే ఇంకా ఆ రోజు చపాతీ ఇంకా చిక్కుడుకాయలు చేస్తూ ఉన్నాను అనమాట. ఒక పక్క అది పెట్టి ఇంకో పక్క చపాతీ చేస్తూ ఉన్నాను. అసలు సమ్మర్ అయితే మామూలుగా లేదు ఇక్కడ. బెంగళూరులో ఎలా ఉందో తెలియదు ఇప్పుడు ప్రెసెంట్. అంటే మామూలుగా కొంచెం కంపేర్ చేస్తే కొంచెం తక్కువే ఉంటుంది బెంగళూరులో. మాకు లాస్ట్ ఇయర్ అప్పుడంతా ఉండి చాలా అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ అసలు ఎండలు తట్టుకోలేకపోతున్నాం. అసలు శివరాత్రికి ఇట్లా ఉంది, ఇంకా నెక్స్ట్ మంత్ అట్లా ఎట్లుంటుందో అని అసలు ఇమాజినే చేసుకోలేకపోతున్నాము. అప్పుడే వేడి ఫుల్గా, నాకైతే గ్యాస్ దగ్గర కొద్దిసేపు నిలబడట్లేదు, ఫుల్ నీరసం వచ్చినట్లు అయిపోతుంది అనమాట. ఆ వేడికి నాకు అస్సలు తట్టుకోలేకపోతున్నాను. ఇంకా కూల్ డ్రింక్, సోడా ఇలా ఇంకా ఇంట్లో ఖచ్చితంగా ఉంటుందన్నమాట, ఎప్పటికప్పుడే తాగుతూ ఉంటాను.
ఇంకా
ఖుషికి అయితే మార్నింగే సెర్లాక్ తినిపించేసినాను నేను. ఇంకా తినిపించేది ఎక్కువ వీడియోస్లో పెట్టకూడదు అంటారు కాబట్టి నేనైతే పెట్టట్లేదు, జస్ట్ ఇంకా తినే కూర్చునేది ఒకటే క్లిప్ పెట్టాను అంతే. తను మార్నింగ్ సెర్లాక్ తిని ఇప్పుడు పడుకొని లేచింది అనమాట. ఆల్రెడీ తను ఒక స్లీప్ అయిపోయింది. నేను కూడా చపాతీ ఇదంతా చేశాక బ్రేక్ఫాస్ట్ చేసి వర్క్ కూడా చేసేసుకున్నాను. ఇంకా మళ్ళీ 12 o'clock ఆ టైంలో ఖుషి లేచింది. 10కి ఏమో పడుకుంది, 12కి లేచింది. ఇంకా తనకు ఒక చపాతీ అయితే ఇచ్చాను అనమాట. మార్నింగ్ అయితే సెర్లాక్ మిస్ చేయట్లేదు నేను. ఇది నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా మీకు చెప్పాను, సెర్లాక్ అంత తొందరగా మాన్పించడం ఎందుకు అని చెప్పేసి నేను మీకు చెప్పాను, రీజన్ ఏంటి మాన్పించకపోవడం దానికి అని చెప్పేసి. అంటే దాంట్లో డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మేము యాడ్ చేసాం, అన్ని గ్రెయిన్స్ అవన్నీ కూడా యాడ్ చేసాం. చాలా హెల్తీ ఫుడ్ అది. సో దాన్ని అంటే తనకి ఇంకా అవన్నీ డైరెక్ట్గా తినేవి రావు. ఇప్పుడు క్యాష్ చూపిస్తే అదంతా డైరెక్ట్ ఇవ్వలేము. అలా అని చెప్పి పాలలో ఏమైనా మిక్స్ చేసిద్దామంటే పాలు, తన పాలు కూడా తాగదు, ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్లోనే ఉంది, because she still 15 months అనమాట. సో అందుకనే ఇంకా పాలు కూడా తాగదు. సో అవన్నీ అలా న్యూట్రిషియస్ ఫుడ్ అంతా కూడా మిస్ అయిపోతుంది కదా నేను ఇప్పుడు సెర్లాక్ మానిపిస్తే. సో అందుకని తను మేము తినే బ్రేక్ఫాస్ట్ అయితే అన్నీ తినగలుగుతుంది, చపాతీ, ఇడ్లీ, దోశ, ఉప్మా అన్నీ తింటుంది తను. కానీ సెర్లాక్ చాలా హెల్తీ కదా, అది కొన్ని రోజులు ఇంకా తను అవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్ని డైరెక్ట్గా తినేంత వరకు కూడా ఇది కంటిన్యూ చేద్దామని అయితే నేను ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకే సెర్లాక్ మాత్రం అస్సలు మిస్ చేయట్లేదు.
నేనైతే రెసిపీ ఆల్రెడీ మీతో షేర్ చేసినాను. 2 టైప్స్ ఆఫ్ సెర్లాక్స్ తినిపిస్తాను. ఒకటి ఓట్స్, మఖానా, అటుకులు ఇవన్నీ మిక్స్ చేసి చేస్తాను. ఇంకొకటి అన్ని గ్రెయిన్స్ మిక్స్ చేసి చేసేది, 2 టైప్స్ అనమాట.
ఇప్పుడైతే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, తనకు కూడా పాపం వేడి ఎక్కువ అవుతున్నట్టుంది. అంటే అప్పుడే కొంచెం అంటే హీట్ బాల్స్ అంటారు కదా, సో అవన్నీ కొంచెం స్టార్ట్ అయినాయి అనమాట తనకి. అంటే పెద్దగా ఏం కాదు, కొంచెం చిన్నగా. సో అందుకని చెప్పి రాగి కూడా యాడ్ చేస్తున్నాను సెర్లాక్లోకి. అంటే రీసెంట్గా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పా కదా ఆత్మకూరుకి, అక్కడ వాళ్ళు ప్రిపేర్ చేసుకున్నారనమాట. వాళ్ళు రోజు మార్నింగ్ తాగే అంటే రొటీన్గా తాగుతారనమాట అది రాగి జావా లాగానే. కానీ దాంట్లో జొన్నలు, సద్దలు, బియ్యం ఇవన్నీ కూడా యాడ్ చేసినారు, మినప్పప్పు అవన్నీ. దాంట్లో రాగి కొంచెం ఎక్కువగా అనమాట, ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని తాగుతా అన్నారు వాళ్ళు, పాలల్లో మిక్స్ చేసుకొని తాగుతా అన్నారు. సో ఇంకా అలా అది పౌడర్ నేను అక్కడికి వెళ్ళినప్పుడు సెర్లాక్ ఏది తీసుకెళ్ళినలేదు అనమాట. జస్ట్ వన్ డేనే కదా అని చెప్పేసి వెళ్ళినాము. కానీ అమావాస్య నెక్స్ట్ డే అమావాస్య రావడం వల్ల పిన్ని అమావాస్య రోజు వెళ్ళకూడదు అని చెప్పేసి ఆపడం వల్ల సెర్లాక్ లేనందువల్ల ఆ పౌడర్ని ఉగ్గులాగా చేసి తినిపించేదాన్ని. తను బాగా తినేది, డైజెస్ట్ కూడా అంటే నీట్గా అయ్యేది, అలా బాగానే ఉన్నింది. పిన్ని కూడా బాగానే తింటుంది కదా తీసుకెళ్ళి కొంచెం అని చెప్పేసి కొంచెం వేసి ఇచ్చినారనమాట. ఇంకా అందుకని చెప్పి రాగిదంతా కూడా బాగానే తింటుంది కదా, దీంట్లోనే మిక్స్ చేద్దామని చెప్పి ఇప్పుడు ప్రజెంట్ సెర్లాక్లో కూడా మొన్ననే చేసా రీసెంట్గానే శివరాత్రి రోజు. సో దాంట్లో రాగి కూడా కొంచెం ఎక్కువగానే మిక్స్ చేశాను. కొంచెం బాడీకి కోల్డ్ కదా రాగి చాలా మంచిది పిల్లలకి కూడా, వెయిట్ గెయిన్కి అదంతా. సో అందుకని చెప్పి రాగి కూడా మిక్స్ చేస్తున్నాను. అంటే తన ఫుడ్ రొటీన్ కూడా చాలా చేంజెస్ అయితే అయ్యింది. ఇన్ కేస్ మీలో ఎవరైనా చిన్నపిల్లలు పేరెంట్స్ ఉన్నారు, నా వ్లాగ్స్ చూస్తున్నారు అంటే మీరు నాకు కామెంట్ చేయండి తన ఫుడ్ రొటీన్ ఏంటి అని చెప్పేసి. నేను అంటే what my Khushi eat in a day అని చెప్పేసి వ్లాగ్ కూడా పెడతాను, మీకు ఎవరికైనా కావాలి యూజ్ అవుతుంది అంటేనే. సో తన ఫుడ్ అయితే ఇప్పుడు ఇదనమాట. ప్రజెంట్ సెర్లాక్ అదంతా కూడా తినిపిస్తున్నాను మార్నింగ్. అండ్ మళ్ళీ తను 12 o'clock అట్లా లేచినప్పుడు అంత తొందరగా లంచ్ పెట్టేసినా మళ్ళీ నెక్స్ట్ మీల్కి చాలా గ్యాప్ వచ్చేస్తుంది కదా. సో అందుకని చెప్పే తనకి గ్యాప్ అంతగా రాకూడదు, 2 hours 3 hours కొంచెం అట్లా స్నాక్స్ కానీ మీల్స్ కానీ ఉంటూనే ఉండాలి, తింటూనే ఉండాలి పిల్లలు. సో అందుకని చెప్పి తనకి చపాతీ కూడా అట్లా చిన్న చిన్నగా వేసి ఇచ్చేస్తా. జస్ట్ అంటే అవి చుట్టూ గట్టిగా ఉంటాయి కదా ఎడ్జెస్, అవన్నీ తీసేసి మధ్యలో మెత్తగా ఉండేదంతా కూడా అలా చిన్న చిన్నగా ముక్కలు వేసేస్తే తనే సొంతంగా తినేస్తుంది. అది కూడా కూర మిస్ చేయకుండా తింటుంది ఖచ్చితంగా. సో అందుకనే తనకి కూర కూడా వేసి ఇచ్చేస్తే తనే తినేస్తుంది సొంతంగా. దోశ కానీ ఇలా బనానా అండ్ చపాతీ ఇలాంటివన్నీ కూడా తనే సొంతంగా తింటుంది, తినిపించాల్సిన అవసరం లేదు. ఓన్లీ రైస్ ఐటమ్స్ ఇలాంటివన్నీ తినేకి రాదు కదా, సో అలాంటివి మాత్రమే తినిపిస్తూ ఉన్నాను. వంట చేసేదైతే ఏం లేదు, ఎందుకంటే మార్నింగ్ కర్రీ చేశా కదా, అది మిగిలిపోయింది అనమాట. అదే నేను చెప్పా కదా ముగ్గురికి అయ్యే కర్రీ అది, ఇంకా మా అత్తమ్మ లేనందువలన కొంచెం మిగిలిపోయింది. ఇంకా అందుకనే ఇంకా మధ్యాహ్నం కూడా సరిపోతుందిలే అని చెప్పేసి మధ్యాహ్నం కూడా దాంతోనే తినేసాము. రైస్ ఒకటే పెట్టినాను. ఇంకా అంటే లంచ్ చేసే పని అయితే తప్పింది కదా, అందుకనే ఇంకా మార్నింగ్ గ్యాస్ స్టవ్ ఇదంతా ఏమీ క్లీన్ చేసి లేదు, ఇంకా టైం అయిపోయిందని చెప్పేసి వర్క్కి వెళ్ళిపోయినాను. ఇంక ఇప్పుడు వచ్చి ఇదంతా క్లీన్ చేసుకొని సామాన్లు అన్నీ కూడా కడిగేసుకుంటూ ఉన్నాను అనమాట. ఒక పక్క రైస్కి కూడా పెట్టేసిన్నాను. ఇంకా అదంతా అయినాక తినేసి పాపకు కూడా తినిపించి మళ్ళీ ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా వర్క్ స్టార్ట్ చేసేసి మళ్ళీ 4 o'clock ఆ గ్యాప్లో మళ్ళీ వచ్చానమాట. ఖుషిని పడుకోబెట్టేసి, అంటే మేము వర్క్ చేసుకునేటప్పుడు మాతోనే ఆడుకుంటూ ఉంటుంది. ఆఫీస్ రూమ్ అంటే 2 బెడ్రూమ్ కదా ఇది. ఒక బెడ్రూమ్ ఏమో మేము పడుకోవడానికి యూస్ చేస్తాం, ఇంకో బెడ్రూమ్ జస్ట్ కొంచెం ఆఫీస్ రూమ్ లాగా యూస్ చేస్తున్నాం. అది యాక్చువల్గా కిడ్స్ బెడ్రూమ్, మా బాబు ఇంకంత పెద్దది కాలేదు కదా, సో అందుకని అవతల ఆఫీస్ రూమ్ లాగా యూస్ చేసుకుంటున్నాం అనమాట. అలాగే గెస్ట్ ఎవరైనా వచ్చినా అక్కడ వాష్రూమ్ యూస్ చేసుకుంటారు, because ఇక్కడ కామన్ వాష్రూమ్ లేదు, అటాచ్ వాష్రూమ్స్ ఉన్నాయి 2 బెడ్రూమ్స్కి. సో అందుకే ఎవరైనా గెస్ట్ వచ్చినా అవతల వాష్రూమ్స్కి వాళ్ళు పడుకోవడానికి అంతా యూస్ చేసుకుంటూ ఉంటారు, ఇవతల మేము ఉంటామన్నమాట. సో అదే రూమ్లో మేము ఆఫీస్ సెటప్ కూడా చేసుకున్నాము. అంటే మాది ఆల్రెడీ ఆఫీస్ అంటే కంప్యూటర్ టేబుల్ లాగా ఉన్నింది. సో అదే అక్కడేమో నేను కూర్చుంటున్నాను, ఎందుకంటే అది నా హైట్ కరెక్ట్గా సరిపోతుంది. అండ్ ఆ అవతల రూమ్లో చిన్నగా అంటే కొంచెం గ్యాస్ స్టవ్ ఇది కౌంటర్ టాప్ ఎలా ఉంటుంది, సో అలాగా స్టడీ టేబుల్ లాగా వాళ్ళు ఆల్రెడీ చేపించేసుకున్నారు అనమాట ఓనర్ వాళ్ళు, అంటే సిమెంట్ బండలతో వేయించుకున్నారు వాళ్ళు అలాగా. సో ఇంకా దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు అనేలాగా అక్కడ జే కూర్చుంటున్నాడు, యువతలేమో నేను కూర్చుంటున్నాను అనమాట. అది కొంచెం హైట్ ఉంది, సో అది నాకు సరిపోదు, జేకైతే సరిపోతుంది, తను అవతలు చేసుకుంటాడు, నేను యువతలు చేసుకుంటూ ఉన్నాను. సో ఎప్పుడైనా కాదు, మీకు హోమ్ టూర్ చూడాలని ఇంట్రెస్టింగ్ ఉంటే కామెంట్ చేయండి. హోమ్ టూర్ చేసినప్పుడు ఖచ్చితంగా అదంతా కూడా చూపిస్తాను. తన సెటప్ బాగా చేసుకున్నాడు లేండి తన టేబుల్ మీద అంతా, అంటే అది బండతో చేసిండేది కదా, అంటే అలానే క్లాత్ వేసి ఏం అంటే ఎంత దాన్ని డెకరేట్ చేసినా బాగా కనిపించదు, అందుకే తను వేరేలా అరేంజ్ చేసుకున్నాడు. మీకు చూపిస్తాను హోమ్ టూర్ చేసినప్పుడు. సో అక్కడ తను కూడా అక్కడే ఆడుకుంటూ ఉంటుంది అనమాట. తన టాయ్స్ అన్నీ ఇస్తాను, అండ్ తనకి వెహికల్స్ ఉన్నాయి కదా, సో అవి కూడా ఇస్తాను అనమాట. తను ఆడుకుంటూ ఉంటుంది. అండ్ మాతో కూడా అంటే అప్పుడప్పుడు మేము కూడా ఎంటర్టైన్ చేస్తూ ఉంటాము, నేను తప్పితే జయ అలాగా. ఇంకా తను పడుకోయిందనమాట. ఇంకా ఆ గ్యాప్లో వచ్చేసి మేము సోడా తాగాము. నేను చెప్పా కదా ఇంట్లో ఖచ్చితంగా కూల్ డ్రింక్స్, సోడా, నన్నారి ఇలాంటివి అయితే ఖచ్చితంగా ఇంట్లో ఉంటాయి. అంటే చాలా అసలు ఇంకా ఎంత వేడిగా అనిపిస్తుంది అంటే మాకు చాలా వేడిగా ఉంది, ఇంకా కూల్గా ఏదైనా తాగుతూనే ఉండాలనిపిస్తుంది. ఇంకా కోల్డ్ వాటర్ అవైతే ఇంకా స్టార్ట్ చేయలేదు, వద్దని అనుకుంటున్నాము. కుండ తెచ్చుకోవాలి అనే ప్లాన్లో ఉన్నామన్నమాట. సో కుండ తెచ్చుకుంటే ఇంకా వాటర్ కూడా చల్లగా తాగొచ్చు. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అనమాట, ఇది లాగౌట్ అయిపోయాక ఇంకా సోడా తాగి మళ్ళీ కాసేపు వర్క్ అయిపోయేసరికి ఖుషి లేచేసింది. ఇంకా ఖుషి లేచాక తనకి స్నానం చేపించి ఇంకా రెడీ చేస్తున్నాను. ఇప్పుడైతే అసలు ప్రెజెంట్ రెడీ చేయించుకోవడానికి చాలా సతాయిస్తుంది ఖుషి. ఇంకా టీవీ ఖచ్చితంగా టీవీ పెట్టే రెడీ చేయాలి. టీవీలో మరి బొమ్మలు అలాంటివి ఏం ఇంట్రెస్ట్ లేదు తనకి.
మేము ఏం చూస్తామో అవే చూస్తుంది. సీరియల్స్, సాంగ్స్, మూవీస్ ఇలాంటివి కూడా చూస్తుంది తను. ఇంకా కార్టూన్స్ అలాంటివి కావాలని ఏం అసలు అడగదు. ఇంకా తనకేదో నేను చూసేది ఏదో పెట్టింటాను, ఇంకా అది చూసి రెడీ చేస్తే రెడీ చేయించుకుంటుంది. బొట్టు పెట్టించుకోవడానికి మాత్రం చాలా తనలాడాల నేను. ఇంకా అలా కొంచెం సర్కస్లు చేసి తన్ని రెడీ చేసేసాను. అలా కసువు కూడా ఆల్రెడీ నూకేసినాను నేను, అది వీడియో తీయలేదు ఎందుకంటే మార్నింగ్ ఆల్రెడీ మాపింగ్ చాలాసేపు చూపించా కదా అని చెప్పి. సో ఇంకా మళ్ళీ నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అత్తమ్మ లాస్ట్ మేము వచ్చాం కదా లాస్ట్ నైట్, అప్పుడు పూలు కట్టింది అనమాట. మా అత్తమ్మది గార్డెన్ చూపించా కదా మీకు, చాలా కనకాంబర చెట్లు ఉన్నాయన్నమాట, చాలా పువ్వు పూసిన్నాయి. ఇంకా అందుకని చెప్పి అత్తమ్మ మొత్తం తీసేసి కట్టింది. ఇంకా అత్తమ్మ కొంచెం ఉంచుకొని నాకు చాలా ఇచ్చి పంపించింది, పెట్టుకో అని చెప్పేసి. ఇంకా అవే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా దేవుడు దీపారాజన కూడా చేసుకోవాలి ఇప్పుడు. పూలు కూడా జయ తెచ్చేసినాడు అనమాట. పూలు అయితే ఖచ్చితంగా నాకు పూలు పెట్టకుండా పూజ చేస్తే అసలు పూజ చేసినట్టే అనిపించదు. అందుకే ఖచ్చితంగా పూలు ఉండే తీరాలన్నమాట ఇంట్లో. అందుకే ఇంకా పూలు కూడా తెప్పించేసినాను ఆ రోజు మార్నింగే. ఫ్రూట్స్ ఇవన్నీ కూడా అయిపోయినాయి మేము ఊరు వెళ్ళడం వల్ల. అండ్ జై కూడా 4-5 డేస్ ఉండలేదు కదా, అప్పుడు 4-5 డేస్కి ఏమేమి కావాలో అన్నీ తెచ్చిపెట్టి వెళ్ళినాడు. కరెక్ట్గా తను వచ్చేటానికి అన్నీ అయిపోయినాయి. ఇంకా అందుకని ఆ రోజు మార్నింగ్ అన్నీ రిఫిల్ చేసేసాను. ఇంకా అందుకని పూలు కూడా అన్నీ తెచ్చింటే ఫ్రెష్గా పూలు కూడా పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా పూలు పెట్టి దీపారాధన చేసి వంట కూడా చేయాలి, because మధ్యాహ్నం చేయలేదు కాబట్టి ఇప్పుడు చేయాలి. ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చిన్నాడు. తను 4-5 డేస్ అసలు ఇంట్లో లేడు, ఇంట్లో నాన్ వెజ్ తినలేదు, అందులో మెయిన్గా చికెన్ తినలేదు. ఇంకా అందుకనే తను చికెన్ తిందామని చెప్పేసి అంటే సరే చేస్తాను తీసుకురా అని అన్నాను. ఇంకా అంటే లాస్ట్ డేనే తిన్నాం అనుకోండి అత్తమ్మ వాళ్ళ ఊర్లో తలకాయ కూర ఇంకా మటన్ రెండు చేసింది అత్తమ్మ. అంటే నేనే అడిగినాను తలకూర, అంటే డెలివరీ అయినప్పుడు 2 టైమ్స్ ఏమో తిన్నాను. యాక్చువల్గా నాకు అసలు అలవాటే లేదు మటన్ కూడా, నాకు అస్సలు అలవాటు లేదు ఇంతకుముందు. కానీ డెలివరీ అయినప్పుడు తినాలి మటన్ చాలా మంచిది అంటారు కదా, సో అప్పుడు నాకు అలవాటైంది. బేజా ఫ్రై ఇదంతా కూడా నాకు అప్పుడు అలవాటు అయిందే అనమాట. ఇంకా బాగా నచ్చింది నాకు, అందుకని చెప్పి మళ్ళీ నాకు అది చేయడం రాదు, ఏది తలకాయ కూర బేజా ఫ్రై ఇది చేయడం తెలిసిందిలే నాకు అప్పుడు. ఇంకా డెలివరీ అయినప్పుడు కాబట్టి తన అంటే కిచెన్లోకి వెళ్ళి రెసిపీ కూడా నేను చూసుకోలేదు అత్తమ్మ చేసేటప్పుడు. అందుకే ఈసారి చెయ్యి అత్తమ్మ అని అడిగితే నా కోసం చేసి ఇచ్చిందనమాట. ఇంకా తల చెప్పించి ఇంకా బేజా ఫ్రై ఇదంతా కూడా చేసినారు. నేనైతే ఫుల్గా తినిన్నాను, కానీ జే తల తినాడు అనమాట, తనకి తలకాయ కూర అంత నచ్చదు. ఇంకా అందుకని చెప్పి తను చికెన్ తింటాను, నాకు ఆడ బెంగళూరులో సరిగా ఫుడ్ తినలేదు, ఇంట్లో ఫుడ్ తినలేదు కదా అని చెప్పేసి తీసుకొచ్చింటే చికెన్ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేయాలి. దీపం అంటే ఇదంతా పూజ చేసుకున్నాక ఇప్పుడు చికెన్ కూడా ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా నేను పూజ గది దగ్గరకు వస్తే చాలు ఇంకా ఖుషి రెడీగా ఉంటుంది రావడానికి. అంటే నేను దేవుడికి కలకండ పెడతాను అనమాట, నైవేద్యం కింద రోజు పెడతాను, 5 5 పెడతాను అనమాట.
సో అవి అంటే లాస్ట్ డేవి తీసేస్తా కదా, వాటి కోసం వస్తుంది అనమాట. అన్ని దొంగ భక్తులు, అసలు తనకి భక్తి అంటే ఏంటో తెలీదు. వచ్చేసి తెగ మొక్కేస్తుంటుంది దేవుడికి, చేతులెత్తి చేతులెత్తి మొక్కుతుంటుంది. అంటే అలా మొక్కితే మా అమ్మ ప్రసాదం పెడుతుందని తనకు తెలుసు అనమాట. సో అందుకే వచ్చి మొక్కుతా ఉంటుంది అనమాట, కలకండ ఇస్తారని చెప్పి. తనకి చాలా ఇష్టం అది. ఇంకా సరేలే తిని, అది కొంచెం బాడీకి కూల్ అనమాట. సో అందుకని చెప్పి తినని అని నేను కూడా అంటే లాస్ట్ డే పెట్టినవన్నీ కూడా తనకే ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా తనకి ఇచ్చేసి తను కూడా బాగా దండం పెట్టుకుందిలేండి. మంచిగా దండం పెడుతుంది దేవుడికి మాత్రము, ఎక్కడ కనిపించినా చాలు రెండు చేతులు ఎత్తేసి ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ టీవీలో కూడా ఎప్పుడైనా అలా దేవుడు సీన్స్ వచ్చాయి ఏమన్నా ఎవరైనా మొక్కుతున్నారు అంటే తిని ఇక్కడి నుంచే మొక్కుతుంటుంది. ఎందుకు మొక్కుతుంది అని తర్వాత మేము ఫ్లాష్ అవుతుంది అనమాట మాకు, ఓకే టీవీలో ఇలా దండం పెట్టుకుంటున్నారు అందుకే దండం పెట్టుకుంటుంది అని చెప్పేసి. అంత భక్తురాలు అయిపోయింది మా ఖుషి. ఇంకా చికెన్కి ఆనియన్స్ కట్ చేసుకుంటూ ఉన్నాను. చికెన్ అంతా ఆల్రెడీ వాష్ చేసి రెడీగా పెట్టాను అనమాట చేయడానికి. మేము కూడా చికెన్ ఆల్రెడీ 1 వీక్ పైన అయిపోయింది చికెన్ తినకుండా. అంటే జైలు అయినప్పుడు మేము ఇంకా తెచ్చుకోలేదన్నమాట, చికెన్ ఏమీ తెచ్చుకోలేదు. అక్కడికే అడిగాను నేను, తీసుకురాను అత్తమ్మ అంటే, వద్దులేమ్మా ఇంకా తను వచ్చాక తిందాంలే అని అన్నారు అత్తమ్మ, అందుకని చెప్పి తీసుకురాలేదు. ఇంకా తను వచ్చాడు వెంటనే వెళ్ళిపోవడం వల్ల సాటర్డే మేము తినం కూడా, అందుకని చెప్పి ఇంకా చాలా రోజులు అయింది అని చెప్పేసి జే అడిగినందుకే చేస్తున్నాను అనమాట. చికెన్ కూడా చాలా వరకు తగ్గించేసాం మేము. అంటే మొన్నంతా ఫ్లూ వచ్చింది అది ఇది అన్నారు కదా, చికెన్ తినకూడదు అని చెప్పేసి అప్పుడైతే స్టాప్ చేసేసినాం అసలు. అంటే మటనే తినేవాళ్ళము. కానీ మళ్ళీ డాక్టర్స్ వీళ్ళు అంటే WHO నుంచే ఇన్ఫర్మేషన్ వచ్చింది, న్యూస్ వచ్చింది కదా, అదేం పర్లేదు తినొచ్చు, అంటే బాగా దాన్ని బాయిల్ చేసి తింటే ఏం పర్లేదు అని చెప్పారు కదా. సో అందుకని చెప్పి ఇంకా నీట్గా అది కుక్ అయితే ఇంకా వైరస్ చచ్చిపోయి ఉంటుంది కదా, సో అందుకని చెప్పి తినొచ్చు అనడం వల్ల మేము కూడా కొన్ని అలా చెప్పాక కూడా కొన్ని రోజులు మానేసాం. మళ్ళీ ఏం కాదు అని అంటే మాకు అష్యూరెన్స్గా తెలిసాక మేము ఇంకా స్టార్ట్ చేసాం మళ్ళీ తినడము. అలానే ఎక్కువ తినట్లేదు ఈ మధ్య చికెన్, చాలా వరకు తగ్గించేసాము. అంటే కబాబ్ ఇదంతా తినేవాళ్ళం ఇంతకుముందు, బాగానే తినేవాళ్ళం. కానీ ఇప్పుడు పూర్తిగా కబాబ్ ఇలాంటి అసలు అయితే తెచ్చుకోవట్లేదు ఈ మధ్య కబాబ్ కూడా. ఇంకా చికెన్ కూడా ఇంట్లో చాలా వరకు తగ్గించేసాం, మటన్ ఇదే కొంచెం ఎక్కువగా తింటున్నాము. ఇంకా ఇప్పుడైతే చికెన్ రెడీ అయిపోయింది. నేను ఇంకా రెసిపీ అయితే ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ షార్ట్స్లో పెట్టాను నేను రెసిపీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేయొచ్చు. చికెన్ రెసిపీ మాత్రం చాలా బాగుంటుంది ఇది, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి అనే చెప్తాను. జయకి మాత్రం చాలా ఇష్టము, అదే అంటున్నాడు, బా హోమ్ ఫుడ్ అసలు ఎన్నో నెలలు అయినట్టుంది తినేసి, నోరంతా చెడిపోయింది అని చెప్పి అంటూ నిన్నాడు అనమాట. ఇంకా తినేసాం, తృప్తిగా తినేసి ఇప్పుడు మళ్ళీ అవన్నీ వాష్ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే చికెన్ది అది అలానే పెట్టేస్తుంటే అంటే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పి ఎప్పటికప్పుడే వాష్ చేసుకోవడం బెటర్. ఇంకా లేదు టైం లేదు ఓపిక లేదు అన్నప్పుడే వదిలేస్తాను, లేదంటే మ్యాక్సిమం వాష్ చేసేసుకుంటాను. అలాగే గ్యాస్ కూడా చికెన్ చేసినప్పుడు ఎక్కువ కొంచెం గలీజ్ అయిపోతుంది అనమాట. ఆయిల్ అంతా పడి అలా గోడలకి వెనకాల కూడా గోడకంతా చాలా గలీజ్ అయిపోయి ఉంటుంది, డర్టీ అయిపోయి ఉంటుంది, ఆయిల్ మరకలు అన్నీ ఉంటాయి. సో అందుకనే ఖచ్చితంగా గ్యాస్ అయితే తుడుచుకుంటాను, లేదంటే మార్నింగ్ అస్సలు ఇంట్రెస్ట్ రాదు నాకు బ్రేక్ఫాస్ట్ చేయడానికి. ఇక జేకి ఏదో ఫోన్ వచ్చింటే బయట మాట్లాడుతూ ఉన్నాడు జే, ఇంకా పాపను కూడా ఎత్తుకెళ్ళాడు. సో నేను ఈ గ్యాప్లో మొత్తం గ్యాస్ కౌంటర్ టాప్ ఇదంతా కూడా గ్యాస్ అంతా క్లీన్ చేసుకొని సామాన్లు అన్నీ కూడా కడిగేసుకోవాలి. ఇంక ఇదంతా అయిపోయాక ఇంకా నేను కూడా రెస్ట్ అంటే ఇంకా పడుకునేసాం తొందరగానే. I think 10:30 లోపే పడుకునేసాము. బాగా నిద్ర వస్తుంది ఈ మధ్య, అంటే అస్సలు డే టైంలో పడుకోవడానికే లేదు. అండ్ మార్నింగ్ కూడా తొందరగా లేస్తున్నాము. సో అందుకనే బాగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. సో ఇదే రొటీనే బాగుంది, ఇదే ఫాలో అవుదామని అయితే ఇంకా ఫిక్స్ అయిపోయాము. సో అదండి ఈ వ్లాగ్. ఇన్ఫర్మేటివ్గా ఉందా లేదా, నచ్చిందా లేదా అనేది చెప్పండి. అండ్ హోమ్ టూర్ చేయాలా వద్దా, మీకు ఇంట్రెస్ట్ ఉందా అనేది కూడా నాతో షేర్ చేయండి. సో మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దామంటే నేను stay tuned. Thank you for watching. Bye bye.